పనస బొమ్మ. మరి ఈ బొమ్మ ఏంటి? సరే, ఇక్కడ ప నా స అని రాశాను కదా, అక్షరం ఎక్కడ ఉంది చూపించు నాన్న. చదువు నాన్న ఒకసారి. ప, డ, వా. రైట్, సూపర్, బాగా చదివావు. నాన్న, అక్షరాలు ఉన్నాయి కదా, మూడు అక్షరాలు అలాగే ఉంచాలి. ఇప్పుడు మొదట పా ఎక్కడ ఉంది? డా. డా అక్షరం ఎక్కడ ఉందో చూడు. రైట్, నెక్స్ట్ వా. చూడు, వా. ఇదిగో, ఇది ప, డ, వా. వా అక్షరం, ఇలాంటి అక్షరం ఎక్కడ ఉంది? నువ్వు చెప్పకూడదు నాన్న. ప, డ, వా. ప అక్షరం ఉంది ఇక్కడ. ప అక్షరం ఉంది. నేను చెప్పిన వాళ్ళు ప అక్షరం ఎక్కడ ఉందో కనిపెట్టాలి. చిన్ని, చిన్ని, ఇక్కడ ప అక్షరం ఎక్కడెక్కడ ఉన్నాయో గమనించు నాన్న. ఇక్కడ చూపించు నాకు. ఇలా చూపించాలి. ప, రైట్. ఇంకెక్కడ ఉన్నాయి చూడు నాన్న ఇంకా. సూపర్, గుడ్. ఇంకా? రైట్, ప అక్షరం, రైట్. ఇంకెక్కడ ఉన్నాయో చూడు నాన్న ఇంకొకటి. ఇంకా ఉన్నాయా ప అక్షరము? ఇంక లేవు. రైట్, సూపర్, బాగా చూపించింది. ఇప్పుడు డా అక్షరం చూపిస్తాడు దేవాంశి. ఇక్కడ డా అక్షరం ఎక్కడ ఉందో చూపించు నాన్న. రైట్. ఇంకా ఎక్కడ ఉందో చూడు నాన్న ఇలాంటి డా అక్షరాలు. రైట్ నాన్న. రైట్. రైట్ నాన్న, బాగా చూపించాడు ఈ అబ్బాయి. క్లాప్స్. చూపించు నాన్న. రైట్, వా అక్షరం, రైట్. ఇంకా, ఇంకా వా ఎక్కడ ఉంది గమనించు. రైట్. ఇంకెక్కడ ఉంది చూడు అక్షిత. వా అక్షరం. ఇంకెక్కడ ఉన్నాయి గమనించు. చూడు. వా. చూడు, ఇక్కడే ఉన్నాయి. ఇంకొక వా చూడు. ఈ అక్షరం కూడా వా అక్షరం కదా. ఓ, కలర్ వేరుగా ఉందని చూస్తున్నావా? రైట్, వా అక్షరం, రైట్. ఇప్పుడు పనసలో పా చూపించారు కదా, అక్షర నా అక్షరం చూపిద్దు నాన్న. నా. నా. రైట్. నా. చదవాలి. నా. నా. ఇంకా చూపించు. చూడు, ఈ అక్షరము నువ్వు చూపించిన అక్షరం ఒకే రకంగా ఉన్నాయా చూడు. ఇది నానా? రెండు ఒకటేనా? ఇది నా నాన్న, ఇది సా. నా ఎక్కడ ఉంది చూడు.
ఇప్పుడు నాగలక్ష్మి, స అక్షరం ఎక్కడ ఉంది వెతికినా? స. ఇది కూడా స అక్షరమే. ఈ అక్షరం కూడా స అక్షరమే. రైట్, బాగా చదివారు. రైట్, క్లాప్ నాన్న. చూడు నాన్న, మూడు అక్షరాలు కలిపి చదవాలి. చదవండి. ప, డ, వ. రైట్, బాగా చదివారు. ప, డ, వ. క్లాప్స్. ఇప్పుడు నేను చెప్పినది మాత్రం చదవాలి. Right, super. ఏంటి నైసి పాప, ఇక్కడ ఉన్న అక్షరాలు చదువు నాన్న. నా, స, నస. అది నా, స, నస. నా గొంతులో నస పుడతా ఉంటుందంట. నస అంటే నా, నస. రైట్. ఇప్పుడు ఎవరు ఇప్పుడు చదువు నాన్న. పా. రైట్, పా డా వా. రైట్, బాగా చదువు. పాడా. చిన్ని చదువు. పా దానా. ఇవి పా నా స. పా డ వా. Right, super. సరే, ఇప్పుడు పా నా స. పా నా స. ఈ మూడు అక్షరాలతో పదాన్ని తయారు చేయాలి. తయారు చేస్తారా నాన్న గౌతమ్? వా ఏది? వా అక్షరం ఎక్కడ ఉంది? రైట్, వా. తర్వాత డా. Right, super. నా అక్షరం తగిలే ఉంటుంది. ఒక అక్షరము ఈ చివర తలగొట్టు తగిలి ఉంటుంది. స అక్షరానికి ఇక్కడ ఖాళీ ఉంటుంది, గమనించాలి. ఇక్కడ ఖాళీ ఉంటుంది స అక్షరానికి. తగిలే ఉంటుంది, తలకొట్టు తగిలే ఉంటుంది. ఇది నా అక్షరము, ఇది స. నా స. ప స ప స. ప స ప స. ఆ ప డ ప డ. ఏమవుతుంది? పడపడ. అలా చదవాలి. పడపడ. పడపడ. ఆ వా నా వా.
నవ నవ. సూపర్. చూపిస్తాను, అక్షరం ఏంటో చెప్పాలి. నేను అడిగిన వాళ్ళు మాత్రమే కాదు, చెప్పు నాన్న. Right, super. ఈ అక్షరం ఏంటో చెప్పు నాన్న. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇక్కడ కొన్ని పదాలు ఉంటాయి, పదాలు చదవండి.
పనస.
చదవండి నాన్న, చదవండి. ప, ల, క.